నందవరం చౌడేశ్వరి మాత భక్తులందరికీ నమస్కారం. ఈరోజు మనము అమ్ చౌడేశ్వరి అమ్మవారికి ఆషాఢ మాసం సందర్భంగా మన ఆడపడుచులాగా చౌడేశ్వరి అమ్మవారిని భావించి ఈరోజు మనం చీర సార తేవడం జరిగింది. అందరూ కూడా మహిళలందరూ కలిసి మన చెన్నకేశవ స్వామి దేవాలయం కాడ నుంచి ఆ అయ్యవారు మన తన చెల్లెలికి పంపించినట్టుగా మనం భావించుకొని అక్కడ గుడి నుంచి మనము బయలుదేరి మనం చౌడేశ్వరి అమ్మవారి దగ్గరికి వచ్చి అమ్మవారికి చీర సార సమర్పించడం జరిగింది. అది మనము అంటే అట్లా ఇవ్వడం అంటే మన ఇంట్లో ఆడపిల్లకి ఎలా ఇస్తామో అలా మన ఇంటి ఆడపిల్లగా భావించి అమ్మ చౌడేశ్వరి అమ్మవారిని మనం ఇవ్వడం జరిగింది. ఆ అమ్మవారు మనల్ని అందరినీ కూడా మహిళలందరికీ ప పసుపు కుంకుమలతో చల్లగా ఉండాలి, సౌభాగ్యంగా ఉండాలని మహిళలందరినీ దీవించాలని చెప్పేసి మనము ఎప్పుడు సుఖ సంతాలు సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో మనమందరం కూడా సుఖ సంతోషంగా ఉండాలని చెప్పేసి ఆ అమ్మవారి ఆశీర్వాదం మనందరికీ కూడా ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు. జై చౌడేశ్వరి మాత.
ఈరోజు మూడో శుక్రవారం అయినటువంటి ఈరోజు మూడో శుక్రవారం అయినటువంటి అమ్మవారికి చీర సారా ప్రోగ్రాము ఇప్పుడు ఆరు సంవత్సరాలు అవుతుంది. పంతొమ్మిది వందల రెండు వేల పంతొమ్మిదిలో స్టార్ట్ చేయడం జరిగినది. అమ్మవారికి విరివిగా భక్తులు పాల్గొని అమ్మవారి అమ్మవారి కృపా కటాక్షలకు పాత్రులై ఎల్లవేళ అమ్మవారితో అందరూ ఆశీర్వాదించ ఆశీర్వాదం పొంది ఈరోజు చెన్నకేశవ స్వామి టెంపుల్ నుంచి ఒక చెల్లెలుగా ఆయన భావించి చీరా సారా ప్రోగ్రాము జరుగుతుంది. మూడో శుక్ర ఆషాఢ మాసం మూడో శుక్రవారము అనగా ఈరోజు శుక్రవారం రోజు విరివిగా భక్తు భక్తాదులు అంతా విరివిగా అది పాల్గొన్నారు. మహిళలు కూడా అంతా చాలా గొప్పగా పాల్గొని దిగ్విజయంగా చేశారు. అలాగే మనకు ఆషాఢ మాసం సందర్భంగా అమ్మవారి జయంతి నాలుగో తారీఖు ఉంది. దిగ్విజయంగా అందరూ సద్వినియోగం చేసుకుని అమ్మవారి కృపా కటాక్షలకు పా పాత్రులై తీర్థప్రసాదాలు తీసుకొని అమ్మవారి బ్లెస్సింగ్స్ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను.